హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. కానీ మా పొలంకి వస్తేనే చూడండి, పురుగులంతా తినేసాయి అన్నమాట మా పొలం అంతా. అందుకు ఈ మందు తీసుకున్నాను, ప్రోపెక్స్ అంట. చూడండి, పురుగుల మందు అన్నారు. తెల్లగా మారిపోయాయి అనమాట మా ధాన్యం. ఎందుకు కానీ మందు కొడదామని కొన్నాను, దాంతో తోడు ఇది ఇచ్చారనమాట. ఇది కూడా కలిపి కొట్టాలట. ఇది చూడండి, మా బాధ ఇలా ఉన్నాయన్నమాట. నేను చక్కగా అయిందిరా అనుకున్న టైంలోనే ఇలా పురుగులు తినేస్తున్నాయి. ఎందుకు ఈ వైరస్ వచ్చిందో అర్థం కావట్లేదు. ఇది వైరస్ అనాలా ఏంటో, ఫస్ట్ టైం మా పొలానికి ఇలా అవ్వడం అనమాట. చూడండి, ఇది ఏ విధంగా కలిపి ఏ విధంగా కొడతారనేది చూపిస్తాను మీకు. చూసారా, ఇదే అన్నమాట మా పొలాలు. చూడండి, అవన్నీ మావే అన్నమాట. వీడియో తీసేవాళ్ళు లేక చాలా ఇబ్బందిగా ఉంది, నేనే తీసుకోవాలి కదా. చూడండి ఏ విధంగా తినేస్తున్నాయో చూపిస్తాను దగ్గరికి వెళ్ళి, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఏ విధంగా అయిపోయా, తెల్లగా మారిపోయింది చూసారా ధాన్యం. మీరు కనుక ఏ మందు వాడతారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా తెల్లగా అయిపోయాయి అన్నమాట. చూడండి, ఇంత తెల్లగా అయిపోయి పంట అంతా నాశనం అయిపోతుంది. మీరు ఏ మందు వాడతారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవన్నీ మావే అన్నమాట. ఇప్పుడు కొట్టాలి, ఇప్పుడు కలుపుతాను. కలిపిన తర్వాత ఏ విధంగా కొడతారనేది చూపిస్తాను మీకు. చూసారా ఫ్రెండ్స్, ఇది పిండి అనమాట. ముందు కలుపుతున్నాను వాళ్ళు ఇచ్చినవి. చూసారా, చాలా జాగ్రత్తగా పాటించాలన్నమాట ఇలా చేసేటప్పుడు కూడా. చూసారా, ఈ నిండా వేయాలన్నారు. ఈ నిండా వేసిన తర్వాత వేసేయాలన్నమాట. చూడండి, వేస్తున్నాను. చూసారా, వేస్తాను అనమాట. చూడండి, జల్లెడ ఉంటుంది, జల్లెడ తీయాలి. చూడండి, వేసేయాలన్నమాట. ముందు ఎందుకు వేస్తానంటే, ముందు వేసిన తర్వాత వాటర్ వేసామనుకో నీట్గా కలపడానికి బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇంకా ఇదిగో మందు అనేది వేస్తాను అనమాట. చూడండి, చూస్తున్నారా, ఇది కూడా ఇక్కడ నిండా వేయాలన్నమాట. ఇది చూసారా, చాలా జాగ్రత్త పాటించాలన్నమాట. మనం వేసే ముందు ఇష్టం వచ్చినట్టు వేయకూడదు ఎప్పుడు. చాలా ఇది వాసన ఒక వెరైటీగా ఉందన్నమాట వాసన. చూసారా, మాస్క్ ధరించాలి కంపల్సరీగా, కానీ నేను తెచ్చుకోలేదు. టవల్ తెచ్చుకున్నాను, టవల్ కట్టుకుంటానులే. చూసారా, నిండా అయిన తర్వాత వేసేయాలి అక్కడ.
ఓకే, అయిపోయింది. చూసారా, వేసేస్తామన్నమాట. చూడండి, ఇప్పుడు దీని నిండా వాటర్ వేసుకోవాలన్నమాట. చూసారా, ఈ నిండా వాటర్ పోసుకోవాలన్నమాట. చూడండి, మందేసాం కాబట్టి నీట్గా కలుపుకుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఫుల్గా వేయాలి వాటర్ ఇక్కడ. చూసారా, మా కష్టాలు ఇలా ఉంటాయన్నమాట. రైతులు పడే కష్టాలు ఎవరికి తెలియదు, చేసే వాళ్ళకి తెలుసు ఈ పనులు. చూడండి, అలాగే ఇప్పుడు చూసారా, ఇప్పుడు కలుపుకోవాలన్నమాట కర్రతోటి. కలిపామనుకో దగ్గరగా అవుతుంది. దగ్గరగా అయిన తర్వాత మనం మూత వేసుకొని ఇంకా స్టార్ట్ చేయడం. ఇంకా దాదాపుగా 2-3 నిమిషాలు అయిందనమాట ఇలా కలుపుతూ. చూడండి, అతనికి అయిపోయింది. ఇప్పుడు మూత వేసేసుకోవాలి. చూడండి, ఓకేనా. వేసిన తర్వాత ఇంకా మూత వేసేసి స్టార్ట్ చేయడం, ఇంకా డ్యూటీ ఎక్కడం ఇంకా. చూడండి, ఓకే. చూడండి, మందంతా కలిపేసి నింపేసుకున్న వాటరు. మాస్క్ కట్టుకోవాలన్నమాట, వాసన కదా, తట్టుకోలేమన్నమాట. చూడండి, ఇప్పుడు వెళ్ళి కొట్టడమే. చూడండి, మందు వేస్తాను, ఏ విధంగా వేస్తానని చూపిస్తాను చూడండి.
చూసారా, ఈ విధంగా స్ప్రే అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా దగ్గరగా స్ప్రే చేయాలన్నమాట. చూడండి, అలాగే కనుక మా వీడియో నచ్చితే లైక్ చేసి Subscribe చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మా Araku Vlogs YouTube ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బాయ్.